Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. ఈరోజు వీడియోలో నుండి సంక్రాంతి వచ్చిందంటే స్పెషల్గా మనం జంతికలు, పోకొండలు, అరిసెలు వండుకుంటాం కదండి. నేనైతే పొంగడాలు చూపించాను కదండి వీడియోలో. నెక్స్ట్ రెసిపీ వచ్చండి జంతికలండి. ఈ జంతికలు చాలా సింపుల్గా వరిపిండి నువ్వుపప్పుతో తయారు చేసిన జంతికలండి. గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇంకోండి, ఇంత లావుగా ఉన్నా చూడండి మనకి కరకరలాడుతూ వచ్చినాయి కదండి జంతికల్ని. ఈ జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఈ జంతికలను ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. ఈ జంతికలు ప్రిపేర్ చేయడానికి ముందు ఒక పళ్ళుని తీసుకున్నానండి. ఆ పళ్ళులో నేను కేజీ పిండి, మనం అయితే సేరు పిండి అంటాం, లేదా 2 తవ్వల పిండి అంటాము. 2 తవ్వల పిండిని తీసుకున్నాను. వరి పిండిని బియ్యం కడిగిచ్చేసి ఆరబెట్టేసుకునండి. వరిపిండి ఆడించుకున్నాను అనమాట. నేను కేజీ పిండి తీసుకున్నాను, లేదంటే 2 తవ్వల పిండి తీసుకున్నానండి. ఈ 2 తవ్వల పిండికి నేను తగినంత సాల్ట్ వేస్తున్నాను. అలాగే నువ్వుపప్పు వేస్తున్నానండి. నువ్వుపప్పు ఎక్కువ వేస్తున్నాను, అందుకని వీటిని నువ్వుపప్పు జంతికలు అన్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటుంది కూడా. కొంచెం అంటే కొంచెం శనగపిండి వేస్తున్నానండి. అంటే మరీ మరీ గట్టిగా ఉంటే మరీ గుల్లగా టేస్ట్ రాదు కదండి, అందుకని కొంచెం శనగపిండి వేస్తున్నాను. ఎంతో కదండి, 2 చెంచాల శనగపిండి వేసాను. ఇవి అయితే నీళ్ళు వేడి నీళ్ళు అండి, మరీ వేడి నీళ్ళు కాదు, సమానంగా ఉన్న వేడి నీళ్ళని, మరగబెట్టిన వేడి నీళ్ళని ఇందులో వేసి కలుపుతున్నాను. కొంచెం కారం, మనం కావాలంటే పచ్చిమిరపకాయ రసం వేసుకున్నా పర్లేదు, కొంచెం కారం వేసేసి కలిపేసుకోవాలి. మనం ఇలా మరీ ఎక్కువ శనగపిండితో వేసుకుంటే కూడా శనగపిండి పడతలేదు కదండి, అందరికీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. ఇలా కొంచెం హాట్ వాటర్ వేసుకుని కొంచెం వేసుకున్నాను నా పేరుకి 2 స్పూన్ల శనగపిండి వేసుకుని నువ్వు పప్పు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి జంతికల పిండి ఎలా కలుపుకుంటామో తెలుసు కదండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కారం వేసిన మూల ఎర్రగా వచ్చిందండి. ఇలా కలిపిన తర్వాత జంతికలు అన్నవి చుట్టుకోవాలి. నేనైతే జంతికలకి లావు ఇంత ముద్ద తీసుకోవాలండి. ఇంత ముద్ద తీసుకుని మనకి జంతికల చట్రం ఉంటుంది కదా, జంతికల చట్రంలో పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ పెడతాను. స్టవ్ వెలిగించుకున్నానండి, ఆయిల్ పెడుతున్నాను. నేను ఫ్రీడమ్ ఆయిల్ అయితే వాడుతున్నానండి. ఆయిల్ వీటెక్కుతుంది కదా, ఆయిల్ వేసేసాను. ఈ జంతికలు అన్నవి నువ్వుపప్పు ఎక్కువ వేయడం వల్ల టేస్టీగా ఉంటాయి. మనం ఎప్పుడైనా సరే ఇలా కొంచెం కొంచెం చేసుకున్నామనుకోండి ఎక్కువ నిలవవు. ఇలా కొంచెం ముద్ద తీసుకునండి. ఇదిగోండి, ఇది అయితే జంతికల చట్రం ఉందండి. మనం జంతికల బుడకలో వేసుకుంటాం కదా, ఆ బెల్ల వచ్చి అందులో నేను ఈ ముద్దను వేసేసి ఇప్పుడు జంతికలు అన్నవి చుడతాను. నేను ఎక్కువ చేసుకుంటే నిలవైపోతాయి. మనం పిల్లలకి స్నాక్స్ చేయాలన్నా కూడా ఇలా సింపుల్గా కొంచెం కొంచెం చేసుకున్నాం అనుకోండి జంతికలు నిలవవు. ఒక వారం రోజులకి వచ్చేలా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇవి అయితే జంతికల్ని వస్తున్నాయా లేదా అని చూస్తున్నాను నేను. ఇప్పుడు ఇలా మనకి చట్రం ఉంటుంది కదండి, తీసుకునే చట్రం వేగిన తర్వాత తీసుకునే జంతికలు వేగిన తర్వాత తీసుకునే చట్రం ఉంటుంది కదా, ఆ చట్రం పైన వేసేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇలా వేసేసుకోవడమే. మనం డైరెక్ట్గా అవన్నీ వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే మనకి జంతికలు అనేవి సమానంగా వస్తాయి. చిన్న చిన్న జంతికలు కూడా వస్తాయి, పిల్లలకి బాగా నచ్చుతాయి కూడానండి. అలా ఒక నూనెలో ఒక 4-5 జంతికలు వేసుకున్నాం అనుకోండి, చూడండి జంతికలు అనేవి బాగా వచ్చినాయి. మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పాత రోజుల్లో అయితే ఎక్కువ జంతికలను పెద్ద పెద్ద డేసాల నిండా వండుకుని పెట్టుకునేవారు. అప్పుడు నిలవవేవి కాదు. ఇప్పుడు ఏంటంటే మనకి 1 వీక్ అయినప్పటికీ ఆయిల్ వాసన అన్నది వచ్చేస్తుంది. కాబట్టి పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ చేయాలన్నా కొంచెం కలుపుకున్నాం అనుకోండి, టేస్టీగా ఉంటాయి, రుచిగా ఉంటాయి, నిలవవు కూడా. ఈ జంతికలన్నీ వేగిపోయినాయండి, తీసేస్తున్నాను నేను. మనకి ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాయి, కరకరలాడుతూ కూడా వచ్చినాయి. నువ్వుపప్పు వేసాం కదా, నువ్వుపప్పు వేయడం వల్ల ఇంకాస్త టేస్ట్ కూడా వస్తాయండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి జంతికలు అన్నది. నేనైతే మొత్తం అన్నీ ఇలా ఒకటి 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 వేసేస్తున్నాను. నేనైతే కేజీ పిండికి ఇలా చేశానండి సరైన కొలతలతో. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ శ్రమ పడిన అవసరం లేదు ఈ జంతికలు ప్రిపేర్ చేసుకోవడానికి. తక్కువ టైంలో చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. ఈ సంక్రాంతి టైంలో ఎక్కువగా పిల్లలకి ఎక్కువగా కారం ఇష్టపడతారు, కొంతమంది పోకండ్లు అరుసులు అన్నీ ప్రిపేర్ చేసుకుంటారు. ఇవి అయితే జంతికలు అయితే చాలా తేలిగ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. టేస్ట్ కూడా బాగుంటుంది అందులో నువ్వు పప్పు వేయడం వల్ల. ఈ జంతికలు లావుగా ఉన్నాయి కదా, వేగినాయా లేదా అని చాలామందికి డౌట్ వస్తుంది. చాలా గుల్లగా ఉంటాయండి, ఏగుతాయి, లోపలంతా గుల్లగా ఉంటుంది. ఈ మళ్ళీ ఒక చిట్కా చెప్తున్నాను ఏంటంటే, మనం ఎక్కువగా కొంచెం హాట్ వాటర్ వేసుకున్నాం అనుకోండి, గుల్లదనం అన్నది వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి.